హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. అందరూ ఎలా ఉన్నారు? ఎన్ని రోజులు వీడియోస్ ఎందుకు పెట్టలేదంటే టైఫాయిడ్ ఫీవర్ వచ్చిందండి బాబుకి ఫస్ట్. తర్వాత వాళ్ళని చూసుకుంటూ ఉంటాం కదా దగ్గరుండి, ఇంకా నాకు కూడా అటాక్ అయిందనమాట. నాకు కూడా టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది, బాగా సిక్ అయ్యాను. జలుబు, దగ్గు, ఫీవర్ ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు కూడా వాయిస్ క్లియర్గా రావడం లేదు. అసలే 1 వీక్ అయిపోయింది కదా వీడియో పెట్టి, అందరూ ఎదురు చూస్తుంటారు కదా అని ఈ బొంగురు వాయిస్తోనే <laughs> రికార్డ్ చేస్తున్నాను. వసు హాస్పిటల్లో కూడా కాంపిటీషన్స్ పెట్టిస్తాను అని అంటుంది కదా సాక్షితో. రిషి వసు సాక్షి క్యాబ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత రిషి, ఏయ్ నీకేమైనా పిచ్చా, ఆ సాక్షితో ఇగోకుపోయి కాంపిటీషన్స్ పెడతానంటావేంటి హాస్పిటల్లో అని అంటాడు రిషి. ఊరికే సార్, ఏదో జలకిద్దామని అలా అని అంటుంది వసు నవ్వుతూ. నీ జలక్కులేమో కానీ ఆ సాక్షిని బెదరకొట్టేలా ఉన్నావే అని అంటాడు రిషి. హా, మీకెందుకు అంత బాధ, సాక్షిని నేను బెదరకొడితే అని అంటుంది వసు. నాకేం బాధ కదమ్మా, పాపం కదా అని అంటాడు రిషి. హహా, పాపమా? పాపం అంటే ఎందుకో పాపం, అంత పాపం ఎందుకు అనిపిస్తుందో సార్కి, ఎక్సనా అని అంటుంది వాసు. అమ్మా నీకో పెద్ద నమస్కారం, ఛీ పా అనుకుంటూ రిషి కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు కార్ దగ్గరికి. వసు నవ్వుకుంటూ రిషి వెనకాలే నడుస్తూ, పాపం సార్కి బాగా కోపం వచ్చినట్టుంది అలా అనేసరికి అనుకుంటూ రిషి వేసిన అడుగుల్లో వసు అడుగులు వేస్తూ నడుస్తూ ఉంటుంది. అది గమనించిన రిషి అలాగే నిలబడిపోతాడు. సార్ కదలండి, నడవండి, ముందుకు అడుగు వేయండి, నేను పడిపోయేలాగున్నాను అని అంటుంది ఒంటికాల మీద నిలబడి వసు. హ, అదంతా దారే కదా, పక్క నుండి వెళ్ళు అని అంటాడు రిషి. సార్ నడవండి సార్, పడిపోయేలా ఉన్నాను సార్, పదండి సార్ అని అంటుంది వసు. హలో, నా వెనకాల నడవమని నేనేం చెప్పలేదు కదా, పక్క నుండి వెళ్ళు, అయినా అంత రోడ్డు ఉండగా నా వెనకాల ఎందుకు నడుస్తున్నావు అని అంటాడు రిషి. సార్ మీరు కావాలని చేస్తున్నారని నాకు తెలుసు, నేను పడిపోయేలా ఉన్నాను సార్, ఒంటి కాలు మీద నిలబడ్డాను సార్ అని అంటుంది వసు. అవునా, ఏం పాపం, ఎవరైనా పనిష్మెంట్ ఇచ్చారా అని అంటాడు రిషి. సార్ పనిష్మెంట్ కాదు, నేను ఒకటి అనుకున్నాను, నేను అలా నడుస్తున్నాను, మీరు మధ్యలో ఆగిపోయారు, నడవండి సార్ అని అంటుంది వసు. చిన్నపిల్లల ఇంకా ఈ ఆటలేంటో అని అంటాడు రిషి. ఆటలు కాదు సార్, నా కాలు నొప్పి వస్తుంది సార్, పదండి సార్, మీరు ముందుకు అడుగు వేస్తే నేను ఆ అడుగులో నా అడుగు వేస్తాను అని అంటుంది వసు. హా, అలా వేయకూడదనే కదా నేను నిలబడి ఉంది అని అంటాడు రిషి. ఎందుకు సార్ మీకు అంత కుళ్ళు అని అంటుంది వసు.
కుళ్ళు కాదు, అదంతే రివెంజ్ అని అంటాడు రిషి. రివెంజా? నేనేం చేశానని అని అంటుంది వసు. ఏం చేసావో ఒకసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి గుర్తు చేసుకో అని అంటాడు రిషి. అర్థమైందిలేండి, సాక్షిని ఎక్స్ అని అన్నాను కదా, అందుకే దాని మీద పగపెట్టేసి ఇలా రివెంజ్ తీర్చుకుంటారా అని అంటుంది వాసు. మరి ఆ మాత్రం రివెంజ్ తీర్చుకోవాలి కదా అని అంటాడు రిషి. నాకు టైం వస్తుంది అప్పుడు చెప్తాను అని వసు ఒంటికాలు మీద నుండే రిషితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఎక్కువసేపు నిలబడలేక బ్యాలెన్స్ అవుట్ అయిపోయి పడిపోబోతూ ఉంటుంది వసు. వసు పడిపోతుంటే రిషి ఏ అనుకుంటూ వచ్చి వసుని పట్టుకుంటాడు పడకుండా. ఈ తిప్పలెందుకో అని అంటాడు రిషి వసుని చూస్తూ కళ్ళలోకి. అలా తిప్పలు పడబట్టి మీరు నన్ను పడకుండా పట్టుకున్నారు కదా, అదొక రకమైన ఆనందం లేండి అని అంటుంది వసు నవ్వుతూ. ఏంటో ఈ తింగరు బుచ్చి వేషాలు అని రిషి వసుని కారులో కూర్చోబెడతాడు. ఇంకా రిషి కూడా డ్రైవింగ్ సీట్లో కూర్చుని, లహరికి ఫోన్ చేయలేదా, ఇంకా రాలేదేంటి లహరి అని అంటాడు. మేం కార్ దగ్గరికి వెళ్తున్నాం, నువ్వు కార్ దగ్గరికి వచ్చేయని ఫోన్ చేసి చెప్పాను, వచ్చేస్తున్నాను అంది. వచ్చేస్తూ ఉంటుందిలేండి సార్ అని అంటుంది వసు. అంతలో వసు అలా చెప్తూ ఉంటుందో లేదో లహరి కార్ దగ్గరికి వచ్చేస్తుంది. హాయ్ అక్క, హాయ్ బావా అని పలకరిస్తూ ఉంటుంది రిషి వసుని. అయిపోయిందా నీ తిరుగుడు, హాస్పిటల్ మొత్తం చూసేసావా అని అంటుంది వసు నవ్వుతూ. చూశానక్క, చాలా బాగుంది హాస్పిటల్. బావా కంగ్రాచులేషన్స్, ఇంత బాగుంటుందని నేను అస్సలు అనుకోలేదు, చాలా బాగా కట్టించావు బావా. హాస్పిటల్ కూడా చాలా హైజీనిక్గా ఉంది, చాలా నీట్గా ఉంది. నాకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా ఈ హాస్పిటల్లోనే నేను ట్రీట్మెంట్ చేయించుకుంటాను బావా, అంత బాగా నచ్చింది నాకు అని అంటుంది లహరి నవ్వుతూ. మీరు ఇన్విటేషన్స్ ఇవ్వాలి అన్నారు కదా, అందరికీ ఇన్విటేషన్స్ ఇచ్చేసారా అని అంటుంది లహరి. ఇచ్చేసాం కాబట్టే కదా వచ్చి కారులో కూర్చున్నాము అని అంటుంది వాసు. హో అవును కదా అని అంటుంది లహరి. ఇంకా అలా లహరి వసు కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. రిషి కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అలా కాలేజ్ క్యాంపస్కి వచ్చేస్తారు. కాలేజ్లో వర్క్స్ అన్నీ ఫినిష్ చేసుకుని ఇంటికి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత లహరి సోఫాలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటే తీవ్రంగా ఆలోచిస్తున్నావు, నీకు ఇలా డల్గా ఆలోచించడం సెట్ అవ్వలేదు, ఎప్పుడు గలగల మాట్లాడుతూ ఉంటావు, ఈరోజేంటి ఇలా డల్గా కూర్చుని ఏదో ఆలోచిస్తున్నావు, ఏదో పోగొట్టుకున్న దానిలాగా ఏం ఆలోచిస్తున్నావు, ఈ అక్కకి చెప్పకూడదా అని అడుగుతూ ఉంటుంది వాసు. ఏం లేదక్క అని అంటుంది లహరి. నువ్వేదో దాస్తున్నావని నాకు అర్థమవుతుంది, ఏంటది చెప్పు అని అంటుంది వాసు. ఏంటి కోతి డల్గా ఉన్నావు, హాస్పిటల్లో తిరిగి తిరిగి నీరసం వచ్చిందా ఏంటి అని లహరిని నెత్తి మీద ఒక మొట్టకాయ వేస్తూ సోఫాలో కూర్చుంటాడు రిషి.
చూడండి సార్, ఇదేదో దాస్తుందని నాకు అనిపిస్తుంది. ఏంటో అడుగుతుంటే చెప్పట్లేదు. మీకైనా చెప్తుందేమో, మీరైనా అడగండి సార్ అని అంటుంది వాసు. దీనిలో అడగడానికి ఏముంది? లహరి ఫేస్ రీడింగ్ బట్టి నేను ఒకటి అనుకుంటున్నాను, అది కరెక్టో కాదో నువ్వే చెప్పాలి లహరి అని అంటాడు రిషి. ఏంటి బావా అది అని అంటుంది లహరి భయంగా. నీ మాటలో తడబాటు, నీ ముఖంలో భయం కనిపిస్తుంది అంటే నీ ఫేస్ రీడింగ్ను బట్టి నాకు నువ్వెవరినో లవ్ చేస్తున్నావని అర్థమైంది అని అంటాడు రిషి. సార్, మీరెప్పుడు ఫేస్ రీడింగ్ నేర్చుకున్నారు? అయినా అది లవ్ చేయడం ఏంటి సార్? దానికి లవ్ అలాంటివేమి పడవు అని అంటుంది వసు. ఆహా, మీ చెల్లి నీతో చెప్పిందా అని అంటాడు రిషి. చెప్పడం ఏంటి సార్, అది నా చెల్లి, అందుకే చెప్తున్నాను నమ్మకంగా. దానికి ఈ లవ్వులు ఇవి అంటే పడవు, అక్కలాగే వాటికి దూరంగా ఉంటుంది, అంతే కదా లహరి అని అంటుంది లహరిని చూస్తూ వసు. లహరికి ఏం చెప్పాలో అర్థం కాక రిషి వంక, వసు వంక, ఇద్దరు వంక అదే పనిగా మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. ఏంటి ఏం మాట్లాడవు, అలా చూస్తున్నావేంటి, సమాధానం చెప్పవేంటి అని అంటుంది వాసు. చెప్పాను కదా లవ్ మ్యాటర్ అని, అందుకే సమాధానం చెప్పలేకపోతుంది అని అంటాడు రిషి. అవునా లహరి, బావ చెప్పేది నిజమేనా అని అంటుంది వసు. లహరి రిషి దగ్గరికి వచ్చి రిషి చేతిని పట్టుకుని, బావా రేపు సాయంత్రం అమ్మా నాన్న ఇక్కడికి వస్తానన్నారు, వాళ్ళకి నువ్వే ఈ మ్యాటర్ని కన్వే చేసి వాళ్ళని ఒప్పించాలి బావా, ప్లీజ్ బావా అని బ్రతిమాలుతూ ఉంటుంది లహరి. వసు ఆశ్చర్యపోయి, ఏం మాట్లాడుతున్నావే నువ్వు, లవ్ చేసావా? అసలు నమ్మలేకపోతున్నాను. పెద్దమ్మ పెదనాన్న ఎంత బాధపడతారు ఒకసారి ఆలోచించావా అని లహరిని తిడుతూ ఉంటుంది వసు. హలో హలో, నీ ఉపన్యాసం ఆపుతావా? నువ్వు కూడా లవ్ చేసేవు కదా, నువ్వు కూడా లవ్ మ్యారేజ్ కదా చేసుకున్నావు, ఏదో పెద్ద నువ్వు త్యాగమూర్తిలాగా లవ్ అంటే ఏంటో తెలియని దానిలాగా చెప్తున్నావు అని అంటూ ఉంటాడు రిషి. అది కాదు సార్, మనది వేరు, మన గురించి మనకు తెలుసు కదా. ఇది దేశం కాని దేశంలో ఎవరిని ప్రేమించిందో, వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో, వాళ్ళ గురించి వాళ్ళ అలవాట్ల గురించి ఏమీ తెలియదు కదా. తర్వాత వాళ్ళు మంచివాళ్ళు కాదు అని తెలిస్తే తర్వాత జీవితాంతం బాధపడాలి కదా అని అంటుంది వాసు. అలా ఏం జరగదులే అని అంటాడు రిషి. మనం అనుకుంటే సరిపోదు కదా సార్, అందరూ మీలా మంచిగా ఉండరు కదా అని అంటుంది వాసు. అక్క నువ్వేం భయపడకు, అతను నాలాగే ఫారిన్లో చదువుకుని ఫారిన్లో జాబ్ చేస్తున్నాడు, మన తెలుగు వాళ్ళే, నువ్వేం భయపడకక్క, తను చాలా మంచి వ్యక్తి అని చెప్తూ ఉంటుంది లహరి. బావా ఈ విషయం అమ్మా నాన్నకి చెప్పాలంటే నాకు చాలా భయంగా ఉంది. అక్క బావా ఈ బాధ్యత మీ మీదే పెడుతున్నాను, మీరే వాళ్ళిద్దరినీ ఒప్పించండి ప్లీజ్ అని రిషిని వసుని బ్రతిమాలతో ఉంటుంది లహరి. సమయానికి అత్తయ్య మావయ్య బయటికెళ్లారు. అత్తయ్య ఉండడం అయితే నీకు బడిత పూజ చేసేది అని అంటుంది వాసు లహరిని.
చూడు బావా, అక్క ఎలా ఏడిపిస్తుందో అని అంటుంది లహరి. నువ్వేం భయపడకు కానీ అత్తయ్యతో మావయ్యతో నేను మాట్లాడతానులే, ఈ విషయంలో నువ్వు టెన్షన్ పడకు ఇంకా అని అంటాడు రిషి. నిజంగానా బావా, thank you బావా, thank you very much అని లహరి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching. Bye bye.